Hi everyone, welcome back to our channel. ఈరోజు నేను కర్ణాటక స్టైల్లో మేల్కోట అయ్యంగారి పులిహార అయితే చేయబోతున్నానండి. మనం మామూలుగా ఇంట్లో చేసే ప్రసాదం కన్నా గుడిలో చేసే ప్రసాదం చాలా బాగుంటుంది కదండి. అందుకని ఈరోజు శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, ఇంకా పులిహారలు అమ్మవారికి చాలా ఇష్టం కదా ప్రసాదం. అందుకనే నేను ఇంకా ఈరోజు కర్ణాటక స్టైల్లో మేల్కోట అయ్యంగారి స్టైల్లో పులిహార అనేది చేయబోతున్నాను. ఎలా చేయాలంటే చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేస్తే రోజు నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇప్పుడైతే పులిహోర ఎలా చేయాలనేది చూపించబోతున్నాను, చూసేయండి. దానికి ముందుగా కావాల్సిన మెయిన్ అన్నం అండి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అయితే బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. తర్వాత చింతపండు అయితే తీసుకున్నాను. కొంచెం బత్తాయి సైజ్ అంత చింతపండు తీసుకుని వాటర్లో అయితే నానబెట్టేసుకున్నాను. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ కావాల్సింది పులిహోరకి ఈ పొడి అయితే చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని ఫస్ట్ నేనైతే ఈ పొడిని రెడీ చేసుకుంటున్నాను. ముందుగా మనకి ఒక బౌల్ వేసుకుని అందులో కొద్దిగా ఆయిల్, ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తే సరిపోతుందండి. వేసుకుని అందులో 1 టీ స్పూన్ మెంతులు, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర. ఈ 3 కొద్దిగా ఫ్రై అయినాక ఒక 2 స్పూన్ ధనియాలు అనేది వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగినాక 1 స్పూన్ మిరియాలు అనేది వేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, కొంచెం కారం స్పైసీ ఎక్కువ ఉంటే తినలేరని చెప్పి నేను మిరియాలు అనేది కొద్దిగా వేసాను. మీరు 1 టీ స్పూన్ మిరియాలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అదే ప్యాన్లో ఇప్పుడు మనం పల్లీలు అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పల్లీలు అనేది వేసుకుని వేయించుకోవాలి. ఇలా పల్లీలు కూడా ఇలా వేయించుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పులిహోర ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మనం పల్లీలు కూడా వేయించుకున్నాం కదా, ఇప్పుడు అదే ప్యాన్లో ఇప్పుడు పులిహోరకి కావాల్సింది మెయిన్ తాలింపు కదా, ఇప్పుడు ఆ తాలింపునైతే వేసుకుంటున్నాను. ఏమేమి వేసుకున్నానంటే కొద్దిగా పచ్చిశనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఇంగువండి. పులిహోరకి ఇంగువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ కూడా వేసాను. అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక 4-5 ఎండుమిర్చి. పచ్చిమిర్చి అనేది కొంచెం మధ్యలో చీలిక పెట్టుకునేది వేసుకోండి, లేకపోతే ఆయిల్లో కొంచెం అనేది పచ్చిమిర్చి అనేది కొంచెం పేలుతుంది, చిందుతుంది. ఇలా తాలింపు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అంతా వేగిన తర్వాత మనం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, అది రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఈ తాలింపు అంతా వేగినాక ఈ చింతపండు రసాన్ని ఇందులో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. కొద్దిగా లైట్గా అడుగున ఉంటుంది, అది కొంచెం వడగొట్టునైతే వేసుకోండి. ఇలా చింతపండు రసాన్ని మొత్తం వేసేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు అండి, టేస్ట్కి సరిపడా గల్లుప్పు వేసుకోండి. మెత్తనుప్పు వేసుకున్నా పర్వాలేదు. అందులోనే ఇంకొంచెం టేస్ట్ని యాడ్ చేయాలనుకుంటే కొంచెం బెల్లం అనేది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండు రసం బాగా ఉడుకుతుందండి. ఉడికి మనకి దగ్గర అనేది వచ్చేస్తుంది. ఈ చింతపండు రసం ఉడికేలోపు మనం ఇందాక పొడి వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ అయితే పట్టుకుందాము. మిక్సీ పట్టుకునే లోపు పులిహార అనేది చింతపండు రసం అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చింతపండు రసంలోనే మనం బాయిల్ చేసుకున్న రైస్ని ఇందులో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. అన్నం పొడి పొడిలాడితే పులిహార కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం పొడి పొడిలాడుతూ వస్తుంది మనం కూడా. అందుకని ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతుంది. ఇప్పుడు పులిహోర అనేది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం పల్లీలు కూడా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పల్లీలు కూడా వేసేసుకోండి. వేసేసుకుని మంచిగా ఒకసారి కలిపేసుకుంటే మనకి మేల్కోటి అయ్యంగారి స్టైల్ పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఆహా, కమ్మనైన పులిహోర రెడీ. చింతపండు పులిహోర అమ్మవారికి చాలా ఇష్టం అండి. నేను చాలా గుళ్ళల్లో ప్రసాదం అయితే తిన్నాను. శ్రీరంగం, రామేశ్వరం అలా టెంపుల్ సైడ్స్కి అయితే వెళ్ళాను నేను. ఆ గుళ్ళ ప్రసాదం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను ఈరోజు యూట్యూబ్లో సెర్చ్ చేసి అయితే వీడియో అనేది చేసి పెడుతున్నాను. శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం. మీరు కూడా
ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.